మన దేశంలో అందరికంటే దేశభక్తి ఎక్కువ ఉండేది నాకు తెలిసి ముస్లింలకే ఉంటుంది. కానీ ఒక పచ్చని పొలంలో కలుపు మొక్కలు ఉన్నట్లు వాళ్ళలో ఎందుకో ఒకరు ఇద్దరు కలుపు మొక్కలు వచ్చి మిగతా వాళ్ళందరినీ తలదించుకునేలా చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. యాక్చువల్గా అయితే ముస్లిమ్స్లో అందరూ చాలామంది మంచి వాళ్ళే ఉంటారు. నేను కూడా చాలామంది ముస్లిం స్నేహితులు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో తిన్నాను, వాళ్ళు పంచే ప్రేమను పొందాను. చాలామంది అసలు దేశభక్తితో కానీ మానవత్వంతో కానీ ఉంటారు. యాక్చువల్గా ఇది మతాల గురించి నాకు మాట్లాడడం ఇష్టం ఉండదు. కాకపోతే ఈరోజు ఒక ఉగ్రవాద సంస్థ ఒక మతం పేరిట చేస్తున్నటువంటి మారణకాండానికి ఒక మతంలో ఉన్నటువంటి కొంతమంది ఉన్మాదులు వాళ్ళకి మన దేశం నుంచి సపోర్ట్ ఇవ్వడం జీర్ణించుకోలేని విషయం కాబట్టి ఈరోజు ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. లేకపోతే మన దేశంలో ఎవరో రాజకీయ నాయకులు లేకపోతే బడాబాబులు తప్ప ఎవరికి కూడా కులాల గురించి కానీ మతాల గురించి కానీ ప్రస్తావన ఉండదు. బట్ ఆ ప్రస్తావన ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలక్షన్ ఎన్నికల ముందు ప్రస్తావిస్తూ ఉంటారు, పలానా మతం అని కులం అని అది ఇదని. బట్ సామాన్య ప్రజలు ఎప్పుడు కూడా మతాల గురించి కులాల గురించి ఆలోచించరు. వాళ్ళు తెల్లవారి లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనేది ఆలోచిస్తారు తప్ప ధర్మబద్ధంగా కష్టపడి పనిచేసి రూపాయి తెచ్చుకొని తన కుటుంబాన్ని పోషించుకొని తమ పిల్లల్ని పోషించుకోవాలని ఆలోచిస్తారు తప్ప అసలు ఈ మతాలకి ఈ కులాలకి ఇవన్నిటికి వాళ్ళకి సంబంధమే ఉండదు. కానీ ఈరోజు ఇలాంటి ఉగ్రవాద చర్యలకి మన దేశం నుంచి, మన దేశంలో పుట్టి పెరిగి ఎదిగిన వ్యక్తులు, విద్యావంతులు, వ్యాపారవేత్తలు, మంచి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఈరోజు ఇలాంటి ఘాతుకానికి పాల్పడడం అనేది జీర్ణించుకోలేని విషయం.